Hi అండి, I'm Bhagya. Welcome to our channel Bhadrachalam Ammai. ఇవాళ రెసిపీ వచ్చేసి పల్లి నువ్వు కారంతో చేసుకునే vankayavepudu చూద్దాం. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ vankayavepuduని పప్పుకి కాంబినేషన్గా చేసుకోవచ్చు, లేకపోతే మామూలుగా vankayavepudu చేసుకుని అలాగే తినేయచ్చు. అంత టేస్టీగా ఉంటుందన్నమాట. ఎలా చేయాలో చూద్దాం. ఇక ఫస్ట్ అయితే వంకాయలను శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. కడిగి పెట్టుకొని ఒక గిన్నెలోకి వాటర్ తీసుకొని అందులో సాల్ట్ వేసుకొని ఉంచుకోవాలి. మీకు అందరికీ తెలుసు కదా, వంకాయలు కోసినామంటే సాల్ట్ వాటర్లో వేసుకోవాలి, లేకపోతే అవి కరుడెక్కి చేదుగా అవుతాయి. ఇక్కడ హాఫ్ కిలో వంకాయలకి రెండు పెద్ద ఉల్లిపాయలు కోసి ఉంచుకుంటున్నాను. ఉల్లిపాయలు వేయటం వల్ల మనకి ఏంటంటే గ్రేవీ బాగుంటుందన్నమాట అన్నంలోకి కలుపుకోవడానికి. ఆనియన్స్ని వీలైనంత సన్నగా తురిమి పెట్టుకుంటే బాగుంటుందన్నమాట. vankaya ఫ్రై అయ్యేసరికి ఇవి కూడా బాగా ఫ్రై అయిపోయి బాగా గ్రేవీలా తయారవుతాయి అన్నమాట. ఇక మన కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి వేసుకోవాలి. నేను ఇక్కడ పచ్చిమిర్చి ఒక మూడైతే వేసుకున్నాను. ఇక వంకాయలనైతే నేను ఇక్కడ చూడండి పెద్దగా కోసుకుంటున్నాను. ఒక్కొక్క వంకాయని రెండు ముక్కలుగా కోసి వాటిని నాలుగు చీలికలుగా కోసి ఉప్పు నీళ్ళలో వేసుకోవాలి. వంకాయలనైతే సన్నగా కూడా కోసేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే వంకాయలు ఎమ్మటే మగ్గిపోతాయి కాబట్టి అవి కూర అనేది బాగా మెత్తగా అయిపోతుంది. ఇలా కాయలు కాయలుగా కోసుకున్నాం అనుకోండి బాగుంటుంది. ఇక చిన్న వంకాయలు అయితే అట్లా నాలుగు చీలికలు చీల్చి వేయచ్చు. నేను ఇక్కడ పొడవుగా ఉన్నాయనేసి రెండు ముక్కలు చేశాను. తర్వాత స్టవ్ వెలిగించుకొని చిన్న బాండీ పెట్టుకోవాలి. పెట్టుకొని ధనియాలు రెండు మూడు స్పూన్లు వేసుకోవాలి. అలాగే జీలకర్ర ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. వేసుకొని ఇవి ఫ్రై అయిన తర్వాత నువ్వులు వేసుకోవాలి. నువ్వులు ఒక ఫోర్ స్పూన్స్ దాకా వేసాను నేను. ఇక ఇందులో పల్లీలను కూడా ఫ్రై చేసుకోవాలన్నమాట. నా దగ్గర ఫ్రై చేసిన పల్లీలు ఉన్నాయి కాబట్టి వేయలేదు. ఇక వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక పల్లీలు అయితే పొట్టు అంతా తీసి నేను కలుపుకున్నాను. ఇవే అనమాట మనకి మెయిన్ ఇంగ్రీడియంట్స్. vankayavepuduకి టేస్ట్ వస్తుందన్నమాట ఇవి వేయటం వల్ల. తర్వాత స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకోవాలి. బాండి పెట్టుకున్న ఆయిల్ వేసుకోవాలి. ఇక vankayavepudu బాగా రావాలంటే ఆయిల్ కొంచెం ఎక్కువ పడుతుందన్నమాట. తర్వాత పోపు గింజలన్నీ వేసుకొని చిటపట్లాడాక మనం కోసించుకున్న ఆనియన్స్ వేసుకోవాలి, పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసిన తర్వాత ఒక్కసారి మొత్తాన్ని అలా కలదిప్పుకొని కరివేపాకు వేసుకోవాలి. తర్వాత ఆనియన్స్ని బాగా ఫ్రై చేసుకోవాలి, గోల్డిష్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు. ఇక ఇవి బాగా ఫ్రై అవుతేనే vankayavepuduకి టేస్ట్ వస్తుందన్నమాట. ఇక ఆనియన్స్ బాగా ఫ్రై అయినాయి అనుకున్న తర్వాత వంకాయలు మనం కోసి పెట్టుకున్నాం కదా, అవన్నీ వేసుకోవాలి బాండీలో. వంకాయల్ని ఇలా పెద్దగా కోసి వేయటం వల్ల మంచిగా ఉంటుందన్నమాట ఫ్రై అనేది. మనకి ఏ ముక్కకు ఆ ముక్క అనేది ఉంటుంది ఫ్రై అయిన తర్వాత, మరీ మెత్తగా అంతా కలిసిపోకుండా.
ఇక వంకాయలను వేసిన తర్వాత గెంటితో మొత్తం అలా కలదిప్పుకోవాలి, ఉల్లిపాయలు అన్నీ కలిసేలాగా. ఇక ఇందులో అయితే ఉప్పు కానీ ఇక ఏమీ వేసే పని ఉండదనమాట. మనం పట్టుకునే కారంలోనే వేస్తాము ఉప్పు అన్నీ కూడా. ఇదే ప్రాసెస్తో గుత్తి వంకాయలను తీసుకుని కూడా వండుకోవచ్చు. కాకపోతే ఈ సన్న వంకాయలు బాగుంటాయి అన్నమాట ఉప్పు కారం పట్టేసి. ఇక వంకాయలు వేసిన తర్వాత ఒక టూ మినిట్స్కే చూడండి కలర్ మొత్తం మారిపోయాయి అన్నమాట, ఫ్రై అవుతున్నాయి. ఇక ఇప్పుడు వంకాయలు ఫ్రై అయ్యే లోపల మనం చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులో కారం ఉప్పు వేసుకోవాలి మన టేస్ట్కి తగ్గట్లుగా. ఉప్పు కారం వేసుకున్న తర్వాత ఒక పది పన్నెండు ఎల్లిపాయ రెబ్బలను వేసుకోవాలి. అలాగే మనం ఇంతకుముందు ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు, నువ్వులు, ధనియాలు, జీలకర్ర మొత్తం మిక్సీ జార్లో వేసుకొని బాగా పొడి పట్టుకోవాలన్నమాట. ఇక వంకాయల్ని వేపేటప్పుడైతే ఇక మూత అనేది పెట్టకూడదు. వంకాయలు బాండీలో వేసిన తర్వాత ఇక గెంటతో అలా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవడమే. ఇక మూత పెట్టామంటే ఆ నీరుకి మెత్తగా పేస్ట్ లాగా అవుతాయి అన్నమాట వంకాయలు. ఇప్పుడు చూడండి ఏ ముక్కకు ఆ ముక్క ఉన్నాయి కదా, ఇక మూత పెట్టకూడదు అనమాట అందుకని. ఇక ఇక్కడైతే చూడండి వంకాయ అనేది బాగా ఫ్రై అయిపోయింది ఆయిల్లో. ఇక ఇప్పుడు ఏం చేయాలంటే మనం పట్టుకున్న పల్లి నువ్వుల కారం పొడిని వేయాలి. ఇక వంకాయ వేపుడికి ఎక్స్ట్రా టేస్ట్ అనేది ఈ పొడి వల్లే యాడ్ అవుతుందన్నమాట. పల్లీలు నువ్వులు తినడానికి కమ్మగా ఉంటాయి. అవి ఫ్రై చేయటం వల్ల మంచి స్మెల్ వస్తూ ఉంటుందన్నమాట, కారం కూడా. ఇంకా ఇందులో కావాలంటే ఎండు కొబ్బరి పొడి ఉంటుంది కదా, ఎండు కొబ్బరి పొడి కూడా కలుపుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇక కారపొడి వేసిన తర్వాత అయితే ఒక ఫైవ్ మినిట్స్ వంకాయ ముక్కల్ని ఆ కారపొడిలో ఫ్రై చేసామంటే ఇక టేస్టీగా ఉండే vankayavepudu తయారైపోతుంది. ఇక లాస్ట్లో కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇక ఈ vankayavepuduని అయితే రైస్లోకే కాకుండా చపాతీలోకి తినొచ్చు, పూరీలోకి కూడా చాలా బాగుంటుందన్నమాట. ఇక ఇదండి పల్లి నువ్వుల కారం vankayavepudu. టేస్ట్ అయితే సూపర్ ఉంది, అదిరిపోయిందనమాట. మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్ పెట్టండి, కామెంట్ పెట్టడం మర్చిపోవద్దు. ఇక ఇది పప్పు కాంబినేషన్లో అయితే సూపర్ ఉంటుంది. ఇవాళ మాది పప్పును ఇక vankayavepudu అనమాట. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు ఇలా చేశారంటే. ఇక ఈ వీడియో ద్వారా ఇంకో విషయం చెప్పాలన్నమాట. ఇక తీసేదే ఫైవ్ మినిట్స్ వీడియో అయితే కొంతమంది స్కిప్ చేసి చూస్తున్నారు, మొత్తం చూడండి, వాచ్ టైం కౌంట్ అవుతుంది కదా, ఇక అది యూజ్ అవుతుందన్నమాట. ఇక వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి. మీరు ఎలాగ చేస్తారో, ఇలాగే చేస్తారా లేకపోతే వేరే వెరైటీ చేస్తారా అనేది కామెంట్ పెట్టండి నాకు. ఓకే అండి, మరి బాయ్. వేరే వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.